Bandar police parade ground నందు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం. పోలీసుల త్యాగం మరువలేనిదని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పోలీసు అమరవీరుల దినోత్సవం మంగళవారం నాడు కృష్ణాజిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, సమాజానికి పోలీసులు చేస్తున్న సేవ వెలకట్టలేనిది అన్నారు. దేశ సమగ్రతలో పోలీసులు పాత్ర ఎంతో కీలకంగా ఉందన్నారు. ఇటీవల కాలంలో పోలీసులపైనే దాడులు జరగటం బాధాకరంగా ఉందన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో పోలీస్ సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ దిశగా కృషి చేస్తున్నారన్నారు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా నూట యాభై ఒకటి మంది పోలీసులు అమరవీరుల కాగా రాష్ట్రంలో ఆ కోవలో ఐదుగురున్నారన్నారు. వారందరికీ నివాళులర్పిస్తున్నామన్నారు. పోలీసుల సంక్షేమానికి తన వంతుగా లక్ష రూపాయలు విరాళం అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవం. ఈ సంస్మరణ దినోత్సవంలో జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, మరి ఇతర పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ సోదరులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. పోలీస్ సంస్మరణ దినోత్సవం అనేది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖు జరిగినటువంటి మరి పదహారు వేల అడుగుల ఎత్తులో అక్షయ్ చీన్ సరిహద్దుల్లో ఇండియా చైనా బోర్డర్లో అసూలు బాసినటువంటి అమరవీరులకి స్ఫూర్తిగా దేశవ్యాప్తంగా కూడా ప్రతి సంవత్సరం విధి నిర్వహణలో అసూలు బాస్తున్నటువంటి పోలీస్ అమరవీరులకి నివాళులు అర్పించుకునే కార్యక్రమం. మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో దాదాపు దేశవ్యాప్తంగా నూట యాభై ఒక్క మంది చనిపోయారు. మన రాష్ట్రంలో ఐదుగురు విధి నిర్వహణలో చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం.
ఈరోజు దేశ సమగ్రత నిలబడతా ఉందంటే, దేశ రక్షణ నిలబడతా ఉందంటే, సరిహద్దుల్లో సైనికులు చేసే పోరాటం కన్నా అంతర్గతంగా ఉన్నటువంటి వైషమ్యాల్ని, అంతర్గతంగా ఇవాళ ప్రజలు సుఖశాంతులతో జీవిస్తూ ఉన్నారంటే దానికి కారణం ఖచ్చితంగా పోలీసులు అని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పచ్చు. మరి అటువంటి పోలీసులకి చాలా అవమానాలు జరుగుతూ ఉన్నాయి, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడో ఒకడో ఇద్దరు ఏదైనా తప్పు చేయొచ్చా కానీ విధి నిర్వహణ కోసం, ప్రజలకి శాంతి భద్రత కాపాడటం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగం అమరం, ఖచ్చితంగా చెప్పొచ్చు. అది కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మరి మొన్ననే తెలంగాణలో ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద, తెలంగాణ అది వేరే స్టేట్లో అది హత్య చేస్తే నిజంగా చాలా బాధ అనిపించింది. ఇమీడియట్గా డెఫినెట్గా అలాంటివి పునరావృతం కాకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఆ కుటుంబాలు రోడ్డున పడిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. డెఫినెట్గా వాళ్ళకి అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. దానికోసమే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు దీపావళి కానుకగా మరి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి సరెండర్ లీవ్స్కి మరి మొన్ననే ఆమోదం తెలిపిందనేది కూడా ఒక శుభవార్తను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే డిఏలు పెండింగ్ ఉంటే ఒక డిఏ కూడా ఉద్యోగస్తుల కోసం, ఈ రాష్ట్రాన్ని నడిపించే ఉద్యోగస్తుల కోసం కూడా డిఏని కూడా ప్రకటించడం సుపరిణామం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డెఫినెట్గా మరి మీరు చేస్తున్నటువంటి ఈ త్యాగం, మరి అమరవీరుల నివాళుల కార్యక్రమం తప్పకుండా మేము పాల్గొవాలి. దానికోసం ఇక్కడ రావడం జరిగింది. మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ పోలీస్ వెల్ఫేర్ కోసం మరి నా వంతుగా ఒక లక్ష రూపాయలు పోలీస్ వెల్ఫేర్ కోసం ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
త్యాగాలు చేసినటువంటి వారిని గుర్తుంచుకోవడం అనేది మా ధర్మం. పోలీస్ శాఖ అంటే కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్పీ వరకు ఏదైనా సమస్య వస్తే రోడ్డెక్కి ఉగ్రవాదుల్ని, క్రిమినల్స్ని ఎదిరించి వాళ్ళ ప్రాణాలను ప్రాణంగా పెట్టి దాన్ని అదుపు చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ అంటే ఏంటో బాగా నాకు అనుభవం ఉంది. ఏ ఒక్కరికి ఏ కష్టం వచ్చినా కూడా ఒక పిల్లాడు చిన్న దెబ్బ తగిలితే అమ్మా అని అరిచినట్టుగా ఎవరికైనా ఒక సామాన్యుడి కనుక అన్యాయం జరిగితే నేను పోలీస్ దగ్గరికి వెళ్తాను, పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని ఎంతో ధైర్యంగా నమ్మకంగా వెళ్తారు. కారణం ఏంటంటే అక్కడ న్యాయం జరుగుతుందని అతను పూర్తి ప్రజల యొక్క, రాష్ట్ర ప్రజల యొక్క, దేశ ప్రజల యొక్క విశ్వాసం. ఆ విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూనే ఉండాలి. ఎప్పుడు కూడా పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారని, అన్యాయం జరిగింది వాళ్ళని అదుపు చేస్తారని, ఎవరైతే ఇబ్బందులు సఫరర్స్ ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పి పోలీసు వ్యవస్థ మీద ఉన్న నమ్మకం. మరి ఆ త్యాగాలు చేసి ఈ వరదలు ఉగ్రవాదుల్ని, నేరస్తుల్ని ఎదిరించి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి అమరవీరులందరూ కూడా నా హృదయపూర్వకంగా అంజలి ఘటిస్తూ నేను సెలవు.
మంత్రివర్యులు గారికి మనం ఎంతో గంభీరతతో, గౌరవంతో పోలీస్ అమరవీరుల దినోత్సవం నిర్వహిస్తున్నాం. ఇది కేవలం ఒక కార్యక్రమం మాత్రమే కాదు, ఇది మన పోలీస్ కుటుంబ ఆత్మగౌరవానికి, త్యాగానికి, ధైర్యానికి చిహ్నం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద మన దేశం పోలీస్ బలగానికి చెందిన ఇరవై మంది జవాన్లు చైనా దళాల దాడికి ఎదురుగా నిలబడ్డారు. అందులో పది మంది పోలీస్ సిబ్బంది దేశ రక్షణలో తమ ప్రాణాలను అర్పించారు. ఆ త్యాగం జ్ఞాపకార్థంగానే మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మనకు కేవలం చరిత్ర కాదు, ప్రేరణ. ప్రజల కోసం, చట్టం కోసం, దేశ భద్రత కోసం తమ కుటుంబాలను, ప్రాణాలను త్యాగం చేసిన అమరవీరులు మనకు ఎంతో గర్వకారణం. మన రాష్ట్రంలోనూ మన జిల్లాలోనూ అనేక మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. ఉగ్రవాదులు, దొంగలు, నక్సల్స్, ప్రమాదాలు మరియు విపత్తుల నుండి ప్రజలను రక్షించే క్రమంలో తమ జీవితం త్యాగం చేశారు. వారి కుటుంబాలు ఈరోజు మన ముందున్నాయి. వారి కళ్ళల్లో గర్వం ఉన్నా మనసులో శూన్యత కూడా ఉంది. అయినప్పటికీ వారు, వారి పిల్లలు తమ భర్త లేదా తండ్రి దేశ సేవలో ప్రాణాలు అర్పించారని గర్వంగా చెప్తారు. మనమంతా పోలీస్ కుటుంబ సభ్యులుగా వారి త్యాగం వృధా కాకుండా ఉండేలా పనిచేయడం మన బాధ్యత. ప్రజలకు న్యాయం, భద్రత, విశ్వాసం కల్పించడం మన ధర్మం. ఒక పోలీస్ అధికారి లేదా కానిస్టేబుల్ ఏ స్థాయిలో ఉన్నా ఆయన చేసే సేవే ప్రజల కళ్ళల్లో పోలీస్ శాఖకు గౌరవాన్ని తెస్తుంది. ఈరోజు మనం నమస్కరించేది గన్తో కాపలా కాసిన వారికి, రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా సేవ చేసిన వారికి, ప్రాణాలకు బదులుగా ప్రజల ప్రాణాలను కాపాడిన వారికి. అమరవీరుల మధ్య మన మధ్య లేరు, కానీ వారి ఆత్మ, వారి ధైర్యం, వారి సేవా స్ఫూర్తి మనలో శాశ్వతంగా ఉంటుంది. పోలీస్ అంటే భయం కాదు, విశ్వాసం. ప్రజల కోసం జీవించే వృత్తి ఇది. మనలో ప్రతి ఒక్కరూ విధి నిర్వహణతో నిజాయితీ, క్రమశిక్షణ మరియు మానవతా విలువలను కూడా పాటిస్తే అదే అమరవీరుల పట్ల నిజమైన నివాళి అవుతుంది.
పోలీస్ దేశ ప్రగతికి, మన రాష్ట్ర అభివృద్ధికి తమ ప్రాణాల్ని అర్పించిన ప్రతి పోలీస్ మహనీయుడికి కూడా సో శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మనము ఏ దేశం అభివృద్ధి చెందాలి అన్నా కూడా మనకి కనిపించని, అర్థం కాని ఒక అంశం చాలా కీలకం. అదేమంటే శాంతి భద్రతలు. ఏ ఒక్క కంపెనీ వచ్చి పెట్టుబడి పెట్టాలి అన్నా, ఏ ఒక ఒక ఎకనామిక్ యాక్టివిటీ జరగాలి అన్నా ఆ దేశంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి దాని మేరకే నిర్ధారణ అవుతుంది అన్నమాట. అలా ఉన్నప్పుడు మన దేశంలో ఇంత అభివృద్ధి జరిగింది అన్నా, మన రాష్ట్రంలో ఇంత అభివృద్ధి జరిగిన జరిగింది అన్నా దాని వెనకాల ఉన్న ఇన్విజిబుల్ హ్యాండ్, కనిపించని హస్తం, అది పోలీస్ వ్యవస్థ అని నేనైతే గట్టిగా గాఢంగా నమ్ముతాను. యాక్చువల్లీ ఏ ఏ దేశంలో పోలీస్ వ్యవస్థ పకడ్బందీగా లేదో అక్కడంతా కూడా అన్ని రకాల సమస్యలు రావడము, ఎటువంటి అభివృద్ధికి కూడా సానుకూలమైన అంశాలు లేకపోవడము మనము చూస్తూనే ఉన్నాము. యాక్చువల్లీ ఈ నేపథ్యంలో మన పోలీస్ శాఖ ఒక ఒక కాంట్రిబ్యూషన్ ఏముంది, అది చాలా గొప్పది. అంతేకాకుండా మన రాష్ట్రంలో మన మన రాష్ట్రంలో మన దేశంలో ఒక పెద్ద ఇంటర్నల్ సెక్యూరిటీ థ్రెట్ గా ఉన్న మన లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అని ఏం చెప్తాము, నక్సలిజం అని ఏం చెప్తాము, దాన్ని అణచివేసే దాంట్లో కూడా ఈ పోలీసుల పాత్ర చాలా చాలా కీలకమైనది. యాక్చువల్లీ మనం ఇప్పుడు మీరందరూ కూడా చూస్తుంటారు, పేపర్లో చదువుతూ ఉంటారు. యాక్చువల్లీ రా last one one and half year లో ఎలాగా నక్సలిజం అనేది మన దేశం మొత్తంలో మళ్ళీ మన రాష్ట్రంలో ప్రత్యేకంగా తగ్గుముఖం పడతా ఉంది అని మనం చూస్తూనే ఉంటాము. సో చాలా మంది వాళ్ళందరూ కూడాను సరెండర్ అవ్వడము, చాలా మంది I mean జనజీవన స్రవంతిలో కలవాలి అని వాళ్ళు రావడము, ఈ దీనంతా దీని వెనక ఖచ్చితంగా పోలీస్ శాఖ ఒక ఒక త్యాగం, బలిదానం చాలా పెద్ద స్థాయిలో ఉంటుంది.